హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను భూమి గదిలోకి వెళ్ళి ఇక బ్యాగ్ అక్కడ పెట్టేసి భూమిని ప్రేమగా చూస్తూ తన తలపైన చెయ్యి పెట్టి నిమురుతూ అలా భూమి చెయ్యి పట్టుకుని తన పక్కనే చూస్తూ మొదటిసారి భూమిని చూసినప్పుడు వాళ్ళ మధ్య జరిగిన గొడవలు, భూమి భోజనం చేయలేదు అని చెప్పి తనని ఎత్తుకుని డైనింగ్ టేబుల్కి తీసుకొచ్చిన విషయము, భూమిని రౌడీలు కిడ్నాప్ చేస్తే తనని కాపాడినప్పుడు భూమి గగన్ని హక్ చేసుకోవడము, అలానే శారద ఆంటీ అనుకొని భూమి గగన్కి ముద్దు పెట్టుకోవడం, ఇలా వాళ్ళ మధ్య జరిగిన అన్ని సన్నివేశాలను గుర్తు చేసుకుంటూ ఇక గగన్ అయితే ప్రేమగా భూమినే చూస్తూ ఉంటాడు. అలా భూమినే చూస్తూ ఉన్నప్పుడు గుడిలో పంతులు గారు, అమ్మ ఈ కుంకుమ అమ్మాయి నుదుటిన పెట్టండి, తనకు ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని, అయ్యో భూమి నుదుటిన కుంకుమ లేదే అని చెప్పేసి పక్కనే ఉన్న కుంకుమ తీసుకొని ఇక భూమి నుదుటిన పెట్టబోతూ పెట్టకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తన మనసులో అయితే ఒక అమ్మాయి నుదుటిన తన భర్త మాత్రమే కుంకుమ పెడతాడు, అలాంటిది భూమి మనసులో నా మీద ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసుకోకుండానే నేను ఇప్పుడు తన నుదుటి మీద కుంకుమ పెట్టడం కరెక్ట్ కాదు, తన మనసులో కూడా నా మీద ప్రేమ ఉంది అని తెలుసుకున్నప్పుడే తన నుదుటిన కుంకుమ పెడతాను అని చెప్పేసి ఇక గగను అలా పక్కకి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న ఐసీయూ గ్లాస్ డోర్లో భూమి ప్రతిబింబం కనపడుతూ ఉంటుంది. ఇక అది చూసి గగన్ అయితే ఆ గ్లాస్ డోర్ దగ్గరికి వచ్చి అక్కడ కనపడుతున్న భూమి రూపాన్ని చూసి ఇక గగన్ అయితే భూమి నుదుటి పైన కుంకుమ పెట్టి ప్రేమగా అలా మురిసిపోతూ మళ్ళీ భూమి దగ్గరకు వెళ్ళి అలా తన చేయి పట్టుకొని కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా బయట నుండి చూసిన పూర్ణి అయితే, అమ్మ ఏంటిది, అన్నయ్య భూమి నుదుటిన కుంకుమ పెట్టాలి అని చెప్పి తీసుకున్నాడు, కానీ ఎదురుగా ఉన్న భూమి నుదుటి మీద కుంకుమ పెట్టకుండా ఇలా పక్కనే అద్దంలో కనపడుతున్న భూమి రూపానికి కుంకుమ పెట్టి అలా మురిసిపోతూ ఉన్నాడేంటమ్మా, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి పూర్ణి అలా శారదని అడుగుతూ ఉంటే ఇక శారద అయితే మీ అన్నయ్య తన మనసులో ఉన్న ఇష్టాన్ని చెప్పాడు అని చెప్పేసి శారద అలా చెప్పగానే, ఏం చెప్తున్నావో అర్థం కావట్లేదమ్మా, కాస్త అర్థమయ్యేలా చెప్పు అంటుంది పూర్ణి. ఏం లేదమ్మా, ఒక అబ్బాయి అమ్మాయి నుదుటిన కుంకుమ పెట్టాడు అంటే తనని తన భార్యగా చేసుకోవడానికి తను అంగీకరించినట్లే, కానీ మీ అన్నయ్య పెట్టకుండా ఎందుకు ఆగిపోయాడు అంటే భూమి మనసులో తన మీద ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసుకోకుండా తనకు బొట్టు పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి అలా అద్దంలో కనపడే తన రూపానికి బొట్టు పెట్టి చెప్పకుండానే భూమి మీద తనకున్న ప్రేమను చెప్తున్నాడమ్మా అని చెప్పేసి శారద అలా చెప్పగానే ఇక పూర్ణి అయితే, అంటే అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడా అమ్మా అని చెప్పేసి అడుగుతుంది. అవునమ్మా, మీ అన్నయ్య ఎప్పటి నుంచో భూమిని ప్రేమిస్తున్నాడు, కానీ ఆ విషయం మీ అన్నయ్య కూడా భూమి చావు బతుకుల మధ్య ఉన్నప్పుడే తెలిసింది. భూమి తనకెక్కడ దూరం అయిపోతుందో అన్న భయంతోనే ఇక గగను దేవుడి మీద భారం ఉంచి దీక్ష చేస్తున్నప్పుడు అన్ని అగ్ని పరీక్షలు ఎదురైనా కూడా తననే మనసు నిండా నింపుకొని తన కోసమే దీక్ష పూర్తి చేశాడు, భూమిని బ్రతికించుకున్నాడు. అప్పుడే మీ అన్నయ్యకి అప్పుడే తన మనసులో భూమి మీద ఉన్న ప్రేమ అర్థమైంది. ఇప్పుడు కుంకుమ బొట్టు కూడా భూమి తన మనసులో గగన్ గురించి ఏమనుకుంటుందో తెలుసుకోకుండా పెట్టడం కరెక్ట్ కాదు అని భావించే తన ప్రేమని ఇలా అద్దంలో ఉన్న తన రూపానికి పెట్టి చెప్పకనే చెప్పాడమ్మా అని చెప్పేసి శారద అలా చెప్పగానే ఇక పూర్ణి అయితే, అంటే అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడా అమ్మా, మనం అనుకున్నట్టుగానే భూమి మన ఇంటి కోడలు అయిపోతుందా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక శారద అయితే, మనం అనుకుంటున్నామమ్మా, కానీ భూమి మనసులో ఏముందో మనం కూడా తెలుసుకోవాలి కదా, తనకి గగన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమో కాదో తెలియాలి కదా, తను నిజంగా గగన్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటాను అంటే ఇంకా అంతకంటే అదృష్టం ఏముంటుంది అని చెప్పేసి ఇక శారదా పూర్ణి ఇద్దరు సంతోషపడిపోతూ ఉంటారు. తర్వాతేమో భూమి కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా గగన్ని చూసి సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి దగ్గర నుండి లేచి అలా వస్తూ ఉంటే, ఆగండి తలతిక్క గారు, నన్ను చూడ్డానికే వచ్చి ఇంతసేపు నా పక్కనే కూర్చొని నన్ను చూసి నేను కళ్ళు తెరవగానే నాతో మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నారేంటి అని భూమి అడగగానే, అదిగో ఆ బ్యాగు పెట్టడానికి వచ్చాను అని చెప్పేసి ఇక గగను అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే ఇక దగ్గు వస్తూ ఉండటంతో ఇక గగను ఏం కావాలి అని చెప్పేసి అడుగుతాడు. వాటర్ కావాలి అని భూమి అనగానే ఇక గగన్ అయితే భూమికి వాటర్ తాపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ఎదురుగా అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుని తన నుదుటిన కుంకుమని చూసుకుంటుంది. ఇక అది చూసి భూమి అయితే, ఏంటండి తలతిక్క గారు, కుంకుమ పెట్టాలి అనుకుంటే డైరెక్ట్గా నా నుదుటి మీదే పెట్టచ్చు కదా, అలా అద్దానికి పెట్టడం ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. దాంతో గగను తడబడుతూ, ఏంటి నేను కుంకుమ పెట్టానా, నేనేం పెట్టలేదే అని చెప్పి గగను అనగానే ఇక భూమి అయితే, మీ చేత్తో నా నుదుటిన కుంకుమ ఎలా పెట్టించుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఇక భూమి తన నుదుటి మీద కొన్ని వెంట్రుకలు తన చేత్తోనే అలా వేసుకొని ఇక గగన్ అయితే, గగన్ గారు ఇదిగో నా నుదుటి మీద వెంట్రుకలు పడ్డాయి, అవి కళ్ళల్లోకి అడ్డుపడుతున్నాయి, కాస్త పక్కకు తీస్తారా అని చెప్పేసి అలా ఆ వెంట్రుకల్ని పక్కకు తీయమని చెప్తుంది భూమి. ఇక అప్పుడే గగన్ వేలుకున్న కుంకుమ భూమి నుదుటిన అంటుకుంటుంది. ఇక అది చూసుకొని భూమి అయితే సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ అయితే అలా తన వెంట్రుకలు పక్కకు జరపగానే భూమి నుదుటి మీద ఉన్న కుంకుమని చూసి ఇక గగన్ అయితే తన వేలుకున్న కుంకుమని చూసుకుంటాడు. ఇక అప్పుడే తనకి అర్థమవుతుంది ఆ వెంట్రుకలు పక్కకు అనేటప్పుడే తన వేలుకున్న కుంకుమ భూమి నుదుటిన అంటుకుంది అని చెప్పేసి అలా చూస్తూ ఉండిపోతే ఇక భూమి అయితే, ఏమైందండి అలా చూస్తున్నారు అని చెప్పేసి ఇక అలా అడగగానే ఇక గగన్ అయితే, ఏం లేదు, నాకు ఆఫీస్లో అర్జెంట్ పనింది, నేను ఆఫీస్కి వెళ్ళాలి, అమ్మ నీ దగ్గరే ఉంటుంది, నేను సాయంత్రం వస్తాను అని చెప్పేసి ఇక గగను అక్కడ నుండి వచ్చేస్తాడు. తర్వాతేమో ఇక భూమి అయితే, నాకు తెలుసండి, మీ మనసులో నా స్థానం ఏంటో నాకు తెలుసు, మీరు నా నుదుటిన బొట్టు పెట్టాలి అనుకున్నప్పుడే నాకు అర్థమైంది, కానీ నేనేమనుకుంటానో నా మనసులో మీ స్థానం ఏంటో మీరు తెలుసుకునే వరకు పెట్టకూడదు అన్న ఆలోచనతోనే మీరు అలా అద్దంలో కనపడే నా రూపానికి బొట్టు పెట్టారు అని అర్థమైంది. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే నేను కూడా మిమ్మల్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. కానీ నా ప్రేమను మీకు చెప్పే పరిస్థితులు ఇప్పుడు లేవు. ఏనాటికైనా నా మెడలో మూడు ముళ్ళు వేసేది, నా నుదుటిన బొట్టు పెట్టేది మీరే గగన్ గారు అని చెప్పేసి ఇక భూమి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు కూడా అలా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే చెర్రీ అయితే, నాన్న మామయ్య చేసిందేం బాగలేదు, అయినా ఎంత కోపం ఉంటే మాత్రం అలా గన్తో షూట్ చేస్తారా? కొంచెంలో ప్రమాదం తప్పి భూమి బ్రతికింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత దారుణం జరిగిపోయేది. ఆ బుల్లెట్ అన్నయ్యకి తాకినా కానీ ఎంత ప్రమాదం జరిగేది నాన్న. రోజు రోజుకి మామయ్యకి అన్నయ్యకి మధ్య గొడవలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఆ గొడవలు ఏకంగా ప్రాణాలు తీసుకునే వరకు వచ్చాయి నాన్న. ఎలాగైనా వీళ్ళ మధ్య గొడవలు తగ్గించాలి, ఈ గొడవలే జరగకుండా చూసుకోవాలి అని చెప్పేసి చెర్రీ అలా మాట్లాడుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే, ఈ గొడవలు ఆగవురా, మీ అన్నయ్య ఆవేశాన్ని అదునుగా తీసుకొని ఆ అపూర్వ శారదని ప్రతిసారి ఏ చిన్న అవకాశం దొరికినా కూడా అవమానిస్తూ ఉంది. మీ అన్నయ్య శారదని ఏదైనా అంటే ఓర్చుకోడు అని తను తెలుసుకొని ఇదంతా చేస్తుంది. దాంతో మీ మామయ్యకి మీ అన్నయ్యకి మధ్య గొడవలు పెరుగుతూనే ఉన్నాయి. ఆ అపూర్వ ఈ ఇంటికి ఆ ఇంటికి మధ్య చిచ్చు పెట్టడం ఆపనంత వరకు ఈ గొడవలు ఆగిపోవురా. పాపం మధ్యలో భూమి తన ప్రాణాల మీదికి తెచ్చుకుంది. తను ప్రాణంగా ప్రేమించే ఇద్దరు గొడవ పడుతూ ఉంటే తను మధ్యలో ఎంతో నలిగిపోతుంది అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక అప్పుడే చెర్రీ అయితే తను ప్రాణంగా ప్రేమించే ఇద్దరు ఎవరు నాన్న అని చెప్పేసి అడుగుతాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే ఇంకెవర్రా, మీ మామయ్య మీ అన్నయ్య, ఈ ఇద్దరిలో ఏ ఒక్కరిని భూమి వదులుకోలేకపోతుందిరా. తన ప్రాణంగా భావించే ఈ ఇద్దరు గొడవ పడుతూ ఉంటే చూసి తట్టుకోలేకపోతుంది, ఎంత బాధను అనుభవిస్తుందో అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక చెర్రీ అయితే, భూమి ఎందుకు నాన్న అన్నయ్య మామయ్య గొడవ పడుతుంటే అంతలా బాధపడుతుంది, తనకేం సంబంధం అని చెప్పేసి అలా చెర్రీ అడగగానే, ఒకవైపు రక్త సంబంధం, ఒకవైపు ప్రేమ బంధం, ఎటు వెళ్ళాలో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంది. ఏ ఒక్కరిని వదులుకోలేక అయోమయం స్థితిలో ఉంది. అందుకే ఈరోజు తన ప్రాణాలు ఇవ్వడానికి కూడా లెక్క చేయలేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అసలు ఏం చెప్తున్నావు నాన్న అని చెప్పేసి అడుగుతాడు చెర్రీ. నీకు ఇన్ని రోజులు ఒక నిజం చెప్పలేదురా, భూమి ఎవరో కాదురా, మీ శరచంద్ర మామయ్య శోభాచంద్ర అత్తయ్య కూతురే భూమి. ఆ రోజు ఫ్యాక్టరీ మంటల్లో నా చెల్లెమ్మ బిడ్డతో సహా కాలిపోయింది అని అనుకున్నాను. కానీ ఆ భగవంతుడి దయ వల్ల తను పన్నంటి బిడ్డకి జన్మనిచ్చి బిడ్డని మంటల్లో కాలిపోకుండా బయటికి విసిరేసిందిరా.
అని కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక చెర్రీ అయితే ఏమంటున్నావు నాన్న, ఇదంతా నిజమా అంటే అవునరా నిజమే, భూమియే స్వయంగా ఇదంతా నాకు చెప్పింది. తను ఈ ఊరు ఎందుకు వచ్చిందో తెలుసా, తన అమ్మ నాన్నని వెతుక్కుంటూ వచ్చింది అని చెప్పేసి ఇక భూమి తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవడం కోసం తను చేసిన ప్రయత్నం దగ్గర నుండి వాళ్ళెవరో తను తెలుసుకున్నంత వరకు మొత్తం విషయాన్ని కూడా ఇక కృష్ణప్రసాద్ అయితే చెర్రీకి చెప్తాడు. ఇక చెర్రీ అయితే మరి అలాంటప్పుడు నేనే శోభా గారి కూతుర్ని అని చెప్పి భూమి మామయ్యకి చెప్పచ్చు కదా నాన్న, ఇంకా ఎందుకు ఇలా ఇబ్బంది పడుతూ ఉండడం అని చెప్పేసి అలా చెర్రీ అడగగానే నాన్న నేనే మీ కూతుర్ని అని చెప్పి భూమి బావగారి కళ్ళెదురుగా నిల్చుంటే బావగారు నమ్ముతారు అని అనుకుంటున్నావా? అసలు తనే శోభాచంద్ర గారి కూతురు అని చెప్పడానికి ఒక్క సాక్ష్యం కూడా లేదు. ఆ అపూర్వ భూమియే శోభాచంద్ర గారి కూతురు అని తెలుసుకొని ఎప్పటికప్పుడు తన దగ్గర ఉన్న సాక్ష్యాలన్నింటినీ నాశనం చేస్తూ ఆఖరికి తనని కూడా చంపించాలి అని అనుకుంది. నీకు గుర్తుందా, ఆ రోజు భూమిని కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేశారు. ఆ కిడ్నాప్ చేయించింది ఎవరో కాదు, మీ అత్తయ్య అపూర్వే. ఆ రోజే భూమిని చంపించాలి అనుకుంది. కానీ టయానికి మీ అన్నయ్య గగన్ వెళ్ళి భూమిని కాపాడాడు కాబట్టి సరిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీ అత్తయ్య భూమి ప్రాణాలకి ప్రమాదం తలపెడుతూనే ఉంది. ఎప్పటికప్పుడు తను సాక్ష్యాధారాలు సంపాదించాలి అనుకుంటే అవి తన చేతికి అందకుండానే చేస్తుంది. భూమికి ప్రమాదం తలపెట్టిన ప్రతిసారి మీ అన్నయ్య ఏదో ఒక విధంగా తనని కాపాడుతూనే ఉన్నాడు. మీ అన్నయ్యకి భూమికి ఏ జన్మలో రాసి పెట్టిందో కానీ ఈ జన్మలో మీ అన్నయ్య తను పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు తన ప్రాణానికి ఎప్పుడు ప్రమాదం వచ్చినా కాపాడుతూనే ఉన్నాడు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే ఏమంటున్నావు నాన్న, పుట్టినప్పటి నుండినా అసలు భూమి ఎవరో తెలియదు కదా అని చెప్పేసి అనగానే భూమి ఎవరో మీ అన్నయ్యకి తెలుసురా, కానీ తను పుట్టినప్పుడు మంటల్లో కాలిపోకుండా కాపాడింది కూడా గగనే అని చెప్పి భూమికి తెలుసు. అందుకే భూమి గగన్ని ప్రేమిస్తున్నా కూడా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పుకోలేని స్థితిలో ఉంది. ఎందుకు అంటే రేపటి రోజున శరత్చంద్ర గారి కూతురు భూమి అని తెలిస్తే ఎక్కడ ఆ ఇంట్లో కూడా ఉండకుండా తనని బయటికి పంపించేస్తాడో అని, కనీసం గగను తన కళ్ళ ముందైనా ఎక్కడ ఉండకుండా దూరం అయిపోతాడో అని చెప్పి భూమి తన ప్రేమను చెప్పలేక తన మనసులోనే దాచుకుంది అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక చెర్రీ అయితే ఏంటి భూమి అన్నయ్యని ప్రేమిస్తుందా అని చెప్పి చెర్రీ అడగగానే అవునరా, భూమియే ఈ విషయం నాకు స్వయంగా చెప్పింది. ఆ రోజు గగన్ని చెంపదెబ్బ కొట్టినందుకు ఎంత బాధపడిందో నాకు మాత్రమే తెలుసురా. అందుకే నిన్న అంత పెద్ద గొడవ జరిగి మీ మామయ్య గగన్ని షూట్ చేస్తున్నాడు అని చూసి తనకేమైపోతుంది అన్న భయంతోనే భూమి గగన్ని పక్కకు తప్పించి తన ప్రాణాన్ని అడ్డుపెట్టింది అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక చెర్రీ అయితే బాధపడుతూ అంటే ఇన్ని రోజులుగా భూమి నన్ను ప్రేమిస్తుంది అని చెప్పి నేను భ్రమపడిపోయానా, అంటే భూమి మనసులో ఉన్నది నేను కాదు అన్నయ్యనా, అన్నయ్యని భూమి ప్రేమిస్తుందా అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.